నమస్కారం. శుక్రమౌఢ్యమి ప్రారంభమవుతున్న తరుణంలో కొన్ని ప్రత్యేకమైన పనులు నిర్వహించాలని, కొన్ని ప్రత్యేకమైన పనులు నిర్వహించరాదని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. అలాగే శుక్రమౌఢ్యమి జరుగుతున్న సమయంలో ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేశాక నవగ్రహాల్లో శుక్రుడికి సంబంధించిన మంత్రాన్ని జపించుకోవటం ద్వారా శుక్రమౌఢ్యమి పూర్తయిన తర్వాత శుక్రుడి విశేషమైన అనుగ్రహం కలిగి రాజయోగాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా మంచి సత్ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. మౌఢ్యమి అంటే అర్థం ఏంటంటే ఏ గ్రహమైనా సరే సూర్య భగవానుడికి నిర్దిష్టమైన కోణంలో దగ్గరగా వచ్చినట్లయితే ఆ గ్రహం దానికి ఉన్నటువంటి శక్తిని కోల్పోతుంది. దీన్నే మూఢమి లేదా మౌఢ్యం అనే పేర్లతో పిలుస్తారు. సహజంగా గురుగ్రహము, శుక్రగ్రహము ఈ రెండు గ్రహాలు సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు ఆ రెండు గ్రహాలు వాటికున్న శక్తిని కోల్పోయినప్పుడు గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి అనేటటువంటివి సంభవిస్తూ ఉంటాయని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. ఈ రెండిటికి జ్యోతిష శాస్త్రంలో ఎక్కువ ప్రాధాన్యతని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఏ శుభ కార్యక్రమాలైనా నిర్వహించుకోవాలంటే గురుబలము, శుక్రబలము తప్పనిసరిగా ఉండాలి. కాబట్టి ఈ రోజు నుంచి శుక్రుడు సూర్యుడికి దగ్గరగా రావటం వల్ల శుక్రుడి బలం తగ్గిపోతుంది. కాబట్టి శుక్రమౌఢ్యమి ఏర్పడుతోంది. శుక్రమౌఢ్యమి సందర్భంగా ఇది పూర్తయ్యే వరకు కొన్ని పనులు చేయరాదు. వాటిల్లో ముఖ్యమైనవి ఏంటంటే శుభ కార్యక్రమాలు నిర్వహించరాదు. ముహూర్త సంబంధమైనటువంటి పనులేవి కూడా శుక్రమౌఢ్యమిలో చేసుకోకూడదు. గృహారంభము, గృహప్రవేశము, శంకుస్థాపన, వివాహము, ఉపనయనము ఇలాంటివేవి కూడా శుక్రమౌఢ్యమిలో చేసుకోకూడదు. అలాగే ఇల్లు కొనుక్కోవటము, వాహనాలు కొనుక్కోవటము ఇలాంటివి కూడా చేయకూడదు. కానీ ధర్మశాస్త్రం ఏం చెప్పిందంటే ఆపద్ధర్మంగా ఇల్లు కొనుక్కోవాల్సిన పరిస్థితులు ఏర్పడినప్పుడు కొంత ధనాన్ని ఇచ్చి ఆ తర్వాత మౌఢ్యమి పూర్తయిన తర్వాత మొత్తం ధనం ఇచ్చి ఇల్లు కొనుగోలు చేసుకోవచ్చు. అలాగే వాహనం కొనుగోలు పరంగా కూడా పూర్తిగా ధనాన్ని ఇవ్వకుండా కొంత ధనాన్ని ఇచ్చి ఆపద్ధర్మంగా మౌఢ్యమి పూర్తయిన తర్వాత పూర్తి ధనం ఇచ్చి వాహనాన్ని గృహానికి తెచ్చుకోవచ్చు. అలాగే ముహూర్త సంబంధమైనటువంటి పనులు అంటే మంగళ తోరణాలు కట్టి చేసేటటువంటి ఏ పనులు శుక్రమౌఢ్యమిలో చేయకూడదు. అయితే వివాహ సంబంధమైనటువంటి పనులు చేసుకోవచ్చు, శుభలేఖలు పంచిపెట్టవచ్చు, పెళ్లికి సంబంధించినటువంటి వస్తువులు కొనుగోలు చేయొచ్చు, పెళ్లి విషయాలు మాట్లాడుకోవచ్చు. కానీ నిశ్చయ తాంబూలాలు తీసుకోకూడదు. అంటే ముహూర్తపరమైన పనులేవి శుక్రమౌఢ్యమిలో చేయకూడదు. అలాగే ఇల్లు మారవలసి వచ్చినా కూడా అద్దె ఇంటికి ఆపద్ధర్మంగా మారవచ్చు. అయితే విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేసుకొని అద్దె ఇంటికి మారవచ్చు. మళ్ళీ మౌఢ్యమి పూర్తయిన తర్వాత మరొకసారి పాలు పొంగించుకొని సత్యనారాయణ స్వామి వ్రతం తప్పనిసరిగా చేసుకోవాలి. ఆపద్ధర్మంగా ఇల్లు మారినప్పటికీ మౌఢ్యమి పూర్తయ్యాక మళ్ళీ ఒకసారి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకొని పాలు పొంగించుకోవటం అనే విధి విధానాన్ని ఆచరించాలి. ఆపద్ధర్మంగా పెళ్లి చూపులు చూసినప్పటికీ మళ్ళీ మౌఢ్యమి పూర్తయిన తర్వాత ఇంకొకసారి పెళ్లి చూపులు చూసుకోవాలి. అయితే ఈ శుక్రమౌఢ్యమిలో ఏం చేసుకోవచ్చు అంటే జపాలు చేసుకోవచ్చు. గ్రహదోష నివారణకు చేసే జపాలు చేసుకోవచ్చు, దానాలు నిర్వహించుకోవచ్చు, ఆరోగ్యపరమైన పరీక్షలు నిర్వహించుకోవచ్చు, అలాగే అప్పు ఇవ్వటం, అప్పు తీసుకోవటం ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు. ప్రధానంగా ముహూర్త సంబంధమైన ముఖ్యమైన వ్యవహారాలు శుక్రమౌఢ్యమిలో నిర్వహించరాదు. అలాగే కొన్ని ప్రత్యేకమైన లగ్నాలు ఉన్నవాళ్ళు ఈ శుక్రమౌఢ్యమి జరుగుతున్నప్పుడు ప్రతిరోజు శుక్రధ్యానం చేసుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. వృషభ లగ్నం, తులా లగ్నం ఈ రెండు లగ్నాలకి శుక్రుడు అధిపతి. అలాగే మకర కుంభ లగ్నాలకు శని భగవానుడు అధిపతి. శుక్రుడు శని ఇద్దరు స్నేహితులని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. కాబట్టి శుక్ర లగ్నాలైనటువంటి వృషభ తులా లగ్నాల వాళ్ళు, శుక్రుడికి మిత్రుడైనటువంటి శని లగ్నాల వాళ్ళు, మకర కుంభ లగ్నాల్లో జన్మించిన వాళ్ళు శుక్రమౌఢ్యమిలో ప్రతిరోజు కూడా శుక్రుడి ధ్యాన శ్లోకాన్ని ఇరవై సార్లు చదువుకోండి. హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం తం భార్గవం ప్రణమామ్యహం అంటూ శుక్రధ్యాన శ్లోకాన్ని రోజు చదువుకుంటే శుక్రమౌఢ్యమి పూర్తయిన తర్వాత ఈ లగ్నాల వాళ్ళకి ప్రత్యేకంగా శుక్రుడు ఎక్కువగా యోగిస్తాడు. అలాగే ద్వాదశ రాశులలో జన్మించిన వాళ్ళు, ద్వాదశ లగ్నాల్లో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే శుక్రమౌఢ్యమి సందర్భంగా ప్రతిరోజు శుక్రుణ్ణి బలోపేతం చేసుకోవటానికి, మౌఢ్యమి పూర్తయిన తర్వాత శుక్రుడు విశేషంగా యోగించటానికి ఏ మంత్రాన్ని ఇంట్లో దీపారాధన చేశాక నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. చాలా సులభమైన మంత్రం ఓం ఘం శుక్రాయ నమః, ఇది మంత్రం. కాబట్టి శుక్రమౌఢ్యమి ప్రారంభమవుతున్న తరుణంలో ద్వాదశ రాశుల వారు శుక్రుడికి సంబంధించిన ఏ మంత్రాన్ని జపించుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి ఇంకొకసారి చూద్దాం మరి. ఓం ఘం శుక్రాయ నమః మంత్రజపం చేయండి, ప్రత్యేకమైన పనులు నిర్వహించండి, ముహూర్త సంబంధమైనటువంటి పనులేవి శుక్రమౌఢ్యమిలో చేసుకోకండి. శుక్రుడి బలాన్ని పెంచుకునే ప్రయత్నం చేసి సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.